హాయ్, హలో, నమస్తే, welcome to Bharati dairy farm. ఈరోజు మనం మన టాపిక్లో ఏం డిస్కస్ చేయబోతా ఉన్నాం, ప్రధానంగా ఏ అంశాలను చర్చించబోతున్నాం అని అంటే ఈ యొక్క పాడి పరిశ్రమకు సంబంధించిన వాటిలలో పాడికి ప్రసిద్ధి చెందినటువంటి విదేశీకి సంబంధించినటువంటి జాతులు ఏమున్నాయి అంటే మనం వీటిని ఏ రకంగా చెప్పుకోవాలి అంటే సంకర జాతికి సంబంధించి వేరే యొక్క జాతికి సంబంధించినటువంటి ఆవు కానీ గేదె కానీ, లేదంటే ఇంకో జాతికి సంబంధించినటువంటి గేదె ఆవు కానీ గేదె కానీ ఆవు కానీ వాటికి సంబంధించినటువంటి క్రాసింగ్ వల్ల సంతించేటువంటి సంకర జాతికి సంబంధించి అంటే మన దేశంలో ఉన్న వాటితోనే విదేశీ దేశాలతో సంకరించినప్పుడు వచ్చినటువంటి జననంలో ఒక సంకర జాతికి సంబంధించిన వాటిలలో దాదాపుగా కూడా చాలా రకాలు ఉన్నాయి. సుమారుగా మనం మాట్లాడుకుంటే ఎన్ని రకాలు, దాదాపుగా కూడా ఆరు రకాల విదేశీ జాతులకు సంబంధించినటువంటి పశువులు ఉన్నాయి. సో వీటిలలో మరి ఏది బెస్ట్, దీనికి సంబంధించి మనం ఈరోజు చర్చించాం. దీంట్లో జెర్సీ అనేది మనందరికీ తెలుసు. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో జెర్సీ అనేటువంటి ఆవును చాలామంది రైతాంగం ఈ యొక్క పాడి పరిశ్రమలో ఉపయోగిస్తూ ఉన్నారు. ముందుగా ఈ యొక్క జెర్సీకి సంబంధించిన దాంట్లలో ఏమేమి లక్షణాలు ఉంటాయి, దాని శరీర ఆకృతి ఎట్లా ఉంటుంది, ఎన్ని నెలలకు ఈనుతాయి, పాడి కాలం ఎట్లా ఉంటుంది, దాంతోపాటుగా వెన్న శాతం ఎట్లా ఉంటుంది, ఈ యొక్క క్రాసింగ్కి సంబంధించినటువంటి విషయాలు ఇవన్నీ కూడా మనం ఇందులో చర్చిద్దాం. ముందుగా ఈ యొక్క పాడి పరిశ్రమకు సంబంధించి మన దేశంతో పోల్చినటువంటి మన దేశంలో ఉన్నటువంటి ఆవుల ఉత్పత్తితో పోల్చుకుంటే ప్రసిద్ధి చెందినటువంటి విదేశీ ఆవులతో క్రాసింగ్ చేసినప్పుడు ఈ యొక్క అభివృద్ధి అనేది ఎక్కువ శాతం పెరిగింది. మన దేశంలో దాదాపుగా కూడా సంకరజాతి పశువుల అభివృద్ధికి ఉత్పత్తి చేసేటువంటి ఉత్పత్తి అనేది ఎక్కువ శాతంగా మనకు కనబడతా ఉంది. అయితే ప్రస్తుతం మనం చూసుకుంటే మన దేశంలో వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో అంటే వాతావరణం మన దేశంలో ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా ఉండేటువంటి ఆవుల జాతిల్లో జెర్సీ అనేది కంప్లీట్గా కూడా మనకు అనుగుణంగా ఉంటుంది. వర్షంలో కానీ, ఎండలో కానీ, లేదనుకుంటే చలిలో కానీ తట్టుకొని మన వాతావరణానికి అనుకూలంగా ఉండేటువంటి జాతి ఏదైనా సంకర జాతిలో ఉంది అని అంటే అది జెర్సీకి సంబంధించినటువంటి జాతి. ఈ యొక్క దీంట్లో ప్రధానంగా మనం చూసుకుంటే ఈ ఈనేటువంటి సమయం ఎన్ని రోజులు ఉంటుంది, వీటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏంటి అని అంటే సుమారుగా దీని యొక్క మొదటి ఈన ఇది మొదట సంవత్సరం ఈనేటువంటి వయస్సు వచ్చేసి ఇరవై నాలుగు నెలలు, అంటే సుమారుగా రెండు సంవత్సరాల సమయంలోనే మొదటిసారి ఈనేటువంటి అవకాశాలు ఉంటాయి. మనం గేదెలతో పోల్చుకుంటే గేదెలు సుమారుగా కూడా యుక్త వయసుకు రావడానికి రెండు నుంచి మూడు సంవత్సరాలు లేదా మూడు నుంచి నాలుగు మూడు నుంచి నాలుగు సంవత్సరాల సమయం పడుతుంది. అది ఒక దూడను కానీ ఈనాలి అని అంటే సుమారుగా నాలుగు నుంచి ఐదు సంవత్సరాలు లేదా మూడు నుంచి నాలుగు సంవత్సరాల వయసులో ఈనేటువంటి అవకాశాలు ఉంటాయి. దాన్ని బేస్ చేసుకుంటే ఈ యొక్క జెర్సీకి సంబంధించి మొదట ఇరవై నాలుగు నెలలు అంటే రెండు సంవత్సరాల వ్యవధిలోనే మొదటగా ఈనను ఈనడానికి అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. ఇక జెర్సీ ఆవులకు సంబంధించిన శరీర బరువుకు సంబంధించి దా సుమారుగా నాలుగు వందల యాభై కేజీల వరకు కూడా శరీర బరువు ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. పాడి కాలం దాదాపుగా కూడా మూడు మూడు వేల కిలోల నుంచి నాలుగు వేల కిలోల వరకు కూడా ఈ యొక్క పాడి కాలం పాడి యొక్క కాలం అనేది ఉంటుంది. అంతేకాకుండా వెన్న శాతాన్ని మనం ఒకసారి చూసుకున్నట్లయితే మూడు పాయింట్ ఐదు శాతంగా వెన్న శాతం ఉండేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ యొక్క జెర్సీ ఆ పాలిచ్చేటువంటి విదేశీ జాతులకు సంబంధించి అతి చిన్న పరిమాణం గల జాతిగా కూడా మనం చెప్పుకోవాలి. దాంతోపాటుగా శరీరానికి పొందినటువంటి శరీరం యొక్క వెడల్పు అనేది కొంత పొడుగ్గా ఉండడం, కొంచెం లావుగా ఉండేటువంటి పరిస్థితులు కనబడతాయి. రంగు వచ్చేసి మనకు ఎరుపు, గోధుమ ముదురంగా కూడా ఈ యొక్క గోధుమ రంగు లేదంటే ఎరుపు రంగులో ఈ యొక్క ఎరుపు అంటే పూర్తి స్థాయిలో ఎరుపు కాకుండా ఎరుపు నుండి గోధుమ రంగుకు ఉండేటువంటి మధ్యలో ఈ యొక్క కలర్ అనేది మనకి జెర్సీ ఆవుల్లో కనబడుతుంటుంది. అంతేకాకుండా జెర్సీ యొక్క మొదటి ఈనకు సంబంధించి మనం మాట్లాడుకుంటే దాదాపుగా కూడా ఒక సంవ రెండు సంవత్సరాలలో ఈనేటువంటి అవకాశాలని, శరీర బరువు కూడా మనం చూసుకున్నాం. ఈ జెర్సీ ప్రసిద్ధి చెందినటువంటి ఆవుల్లో పేరుగాంచినటువంటి ఆవుగా మనం చెప్పుకోవాలి. ప్రపంచంలోనే అత్యంతగా అత్యధికంగా కూడా పాలిచ్చేటువంటి విదేశీ జాతికి సంబంధించినటువంటి ఆవుగా ప్రసిద్ధి చెందింది. ఏ ఆవులతో పోల్చుకున్నా ఈ ఆవు అనేది దాదాపుగా కూడా ఎక్కువ పాలిచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. దా హెచ్ఎఫ్ శరీర హెచ్ఎఫ్ ఆవులకు సంబంధించినటువంటి శరీర ఆకృతితో పోల్చుకుంటే జెర్సీకి సంబంధించిన పాల దిగుబడి ఎక్కువగా ఉంటుంది. పాల దిగుబడిలో ఈ యొక్క జెర్సీకి సంబంధించి సుమారుగా ఆరు నుంచి ఎనిమిది లీటర్ల వరకు కూడా పాలిచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. సో జెర్సీకి సంబంధించిన దాంట్లో దీని ఈతకు సంబంధించినటువంటి ఈత కూడా ఇరవై నాలుగు నెలలు అంటే సుమారుగా రెండు సంవత్సరాల వ్యవధిలోనే ఈ యొక్క పాలిచ్చేటువంటి అంటే ఈనేటువంటి అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. దీంట్లో ప్రధానంగా మనం చూసుకుంటే పొదుగు పెద్దగా ఉంటుంది. దాంతోపాటుగా సుమారుగా ఈ యొక్క ఈ పొదుగు అనేది చాలా పెద్దగా ఉంటుంది. దీని వెయిటేజ్ పెరిగేటువంటి వెయిటేజ్ నాలుగు వందల యాభై కేజీల నుంచి ఒక ఐదు వందల డెబ్బై కేజీల వరకు కూడా ఇది పెరగడానికి అవకాశాలు ఉంటాయి. వెయిట్ అనేది పెరుగుతుంది. దీని పాడి కాలం కూడా ఎక్కువ శాతం, అన్నిటికన్నా ఎక్కువ శాతం పాడి కాలం ఉంటుంది. అంతేకాకుండా పాల దిగుబడి పాల కాలంలో కూడా చూసుకున్నట్లయితే దాదాపు ఆరు వేల నుంచి ఏడు వేలకు సంబంధించినటువంటి ఇతర విదేశీ జాతులతో కన్నా ఈ యొక్క జాతుల్లో ఈ యొక్క జెర్సీకి సంబంధించినటువంటి జాతుల్లో ఎక్కువ శాతం ఉంటుంది. జెర్సీతో పాటుగా మరొక ప్రసిద్ధి చెందినటువంటి ఆవు ఏంటి అని అంటే హెచ్ఎఫ్. ఈ హెచ్ఎఫ్ ఆవులకు సంబంధించి సుమారుగా ఆరు వందల కేజీల నుంచి ఏడు వందల యాభై కేజీల వరకు హెచ్ఎఫ్ ఆవులకు సంబంధించిన వెయిటేజ్ ఉంటుంది. అండ్ దాంతో పాటుగా పాడి కాలం వచ్చేసి ఆరు నుంచి ఏడు వేల కిలోల వరకు కూడా పాల యొక్క దిగుబడి రాబడి ఉంటుంది. దాంతో పాటుగా పాడి కాలాన్ని కూడా మనం చూసుకున్నట్లయితే మూడు వందల రోజుల పాడి కాలం అనేది ఈ యొక్క హెచ్ఎఫ్ ఆవుల్లో ఉంటుంది. దాంతోపాటుగా హెచ్ఎఫ్ ఆవులకు సంబంధించినటువంటి రంగు విషయానికి వస్తే తెలుపు మరియు నలుపు రంగులతో రెండు పెద్ద మచ్చల్లాగా కనిపిస్తాయి. అంటే తెలుపు రంగు మరియు తెలుపు మరియు తెలుపు మరియు నలుపు రంగులకు సంబంధించిన వాటిలలో పెద్ద మచ్చల్లాగా, అంటే ఒక సగం నలుపు, ఒక సగం తెలుపు, ఒక దిక్కు నలుపు, ఒక దిక్కు నలుపు, ఇంకో వైపు తెలుపు, ఈ రంగుల్లో ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి పొదుగు కూడా చాలా పెద్దగా ఉంటుంది. పాలకు ప్రసిద్ధిగాంచినలలో జెర్సీతో పాటుగా ఈ యొక్క హెచ్ఎఫ్ ఆవులు కూడా పెద్ద ఎత్తున పాల దిగుబడి ఇచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. దాంతో ఈ రెండింటి అంటే ఈ ఆవులకు సంబంధించి విదేశీకి సంబంధించినటువంటి జాతులలో ప్రసిద్ధి చెందినవి ఏవి అని అంటే ఈ రెండు ఆవులకు సంబంధించి ప్రసిద్ధి చెందినవి అని చెప్పుకోవాలి. దీంట్లో పాడి కాలం కూడా పోల్చుకుంటే ఈ రెండింటికి ఈక్వల్గానే ఉంటాయి. పాడి కాలం జెర్సీకి కానీ హెచ్ఎఫ్ కానీ ఈ రెండింటికి పాడి కాలం అనేది సేమ్ ఉంటుంది. దాంతో పాటుగా వెయిటేజ్కి వచ్చేటప్పటికి జెర్సీతో పోల్చుకుంటే ఈ యొక్క హెచ్ఎఫ్ ఆవులు అనేది దాదాపుగా కూడా ఆరు వందల నుంచి ఏడు వందల కిలోల వరకు ఉంటుంది. పాడి కాలాన్ని మనం చూసుకుంటే అంటే మొదటి ఈత ఎప్పుడైతే ఈనడం ఎప్పుడైతే మొదలవుతుందో రెండింటికి కూడా ఈక్వల్గా రెండు సంవత్సరాల సమయమే పడుతుంది. రెండు సంవత్సరాల వయసులోనే ఈనేటువంటి అవకాశాలు ఉంటాయి. వీటిని గుర్తించడం కేవలం వాటి రంగులు, దాంతోపాటుగా వాటికి సంబంధించినటువంటి శరీర ఆకృతి ద్వారా వాటిని గుర్తించుకోవాలి. ఈ యొక్క పాడి పరిశ్రమ మొదలు పెట్టాలి అనుకున్నప్పుడు ఈ పాడి పరిశ్రమకు సంబంధించిన వాటిలలో ముందుగా మనం గ్రహించాల్సినటువంటి కొన్ని విషయాలకు సంబంధించి ఆ కొన్ని విషయాలలో ప్రధానంగా మనం మాట్లాడాల్సినటువంటి కొన్ని అంశాలలో భాగంగా ఈ యొక్క ప్రసిద్ధి చెందినటువంటి విదేశీ యొక్క ఆవులకు సంబంధించినటువంటి వాటిలలో మనం ప్రసిద్ధి చెందిన వాటిని ఎంచుకునేటువంటి ప్రక్రియ చేయాలి. ముందుగా ప్రసిద్ధి చెందిన వాటిలలో మనం మొదలు పెడుతున్నాం. ఆ పాడి పరిశ్రమ అనగానే చాలామంది మొదలు పెడతారు. చాలామంది మొదలుపెట్టి మధ్యలో మిడిల్ డ్రాప్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వాటి మీద అవగాహన లేకపోవడం, పూర్తి స్థాయిలో కూడా ఈ యొక్క డైరీ ఫామ్ మొదలు పెట్టాలి అనుకునేటువంటి ఫార్మర్స్, ఈ యొక్క పాడి పరిశ్రమ మొదలు పెట్టుకోవాలన్నటువంటి ఫార్మర్స్ ఈ మధ్య కాలంలో లేటెస్ట్గా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావచ్చు, లేదా ఐటీకి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, పాడి పరిశ్రమను మొదలు పెడతా ఉన్నారు. ఈ మొదలు పెట్టేటువంటి ప్రక్రియల్లో చాలా వరకు చేసేటువంటి మిస్టేక్ ఏంటంటే సొంత స్థలం కలిగి ఉండకపోవడం, షెడ్ల సైజ్ అనేది చిన్నగా వేయడం, వాటికి విశాలమైనటువంటి ప్రాంతం లేకపోవడం, సిటీ లాంటి ప్రాంతాల్లో పెట్టడము, వాటికి సంబంధించినటువంటి ఫుడ్కు సంబంధించి అంటే వాటి తినేటువంటి దానకు సంబంధించిన సప్లై విషయంలో ఆలస్యం కావడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ జరగడం వల్ల తొందరగా ఇప్పుడు ఎక్కువ దూరం నుంచి మనం ఒక ఈ యొక్క దాన అనేది వాటికి ఎండుగడ్డి, పచ్చిగడ్డి అనేది తీసుకురావాలంటే ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు, పాలకు సంబంధించినటువంటి సప్లై విషయంలో కూడా వాటిని ఎక్కడికి పంపాలి, ఎట్లా పంపాలి, ఇవన్నీ విషయాలు తెలియకపోవడం వల్ల ఆ సప్లై విషయంలో కూడా చాలా వరకు ఇబ్బందులు పడతా ఉంది. ఇట్లాంటి సమస్యలు ఎదుర్కోకుండా పాడి పరిశ్రమను మొదలుపెట్టేటప్పుడు ఏది బెస్ట్, ఏది బెస్ట్ ఆవు, ఏది బెస్ట్ గేదె, ఏది విదేశీయకు సంబంధించినటువంటి జాతులలో ఉన్నటువంటి బెస్ట్గా ఉన్నవి ఏంటి అనే విషయాలను గ్రహించాలి. అలా గ్రహించినప్పుడే మనం పాడి పరిశ్రమలో సక్సెస్ అవుతాం. పాడి పరిశ్రమలో సక్సెస్ కావాలంటే పూర్తి స్థాయి అవగాహన ఉన్న తర్వాతే మొదలు పెట్టండి. అవగాహన రహితంగా, అవగాహన లేకుండా మొదలుపెట్టినప్పుడు చాలా వరకు ప్రమాదాలు ఏర్పడతాయి. దాంతోపాటుగా వాటికి సంబంధించినటువంటి ఇన్సూరెన్స్, గతంలో కూడా ఇన్సూరెన్స్లకు సంబంధించి మనం మాట్లాడుకున్నాం. ఇన్సూరెన్స్లకు సంబంధించి ప్రతి ఆవుకు కానీ గేదెకు కానీ ఖచ్చితంగా కూడా ఇన్సూరెన్స్ అనేది ఉండాలి. అలా ఇన్సూరెన్స్ తీసుకున్నప్పుడే మనం పాడి పరిశ్రమ మొదలుపెట్టే ప్రక్రియ చేయాలి. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. హంటలు చూస్తుండండి భారతీ డైరీ ఫామ్.